తిరుపతి తిరుమల చరిత్రలో మొదటిసారి తొక్కిసలాట జరిగి అంతమంది చనిపోవడం, ఈ సంఘటన మీద దేశవ్యాప్తంగా కూడా కాకుండా దేశవ్యాప్తంగానే కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీవారి అభిమానులు కూడా, భక్తులు కూడా తీవ్రమైనటువంటి అసంతృప్తికి గురయ్యారు, ఆవేదనకు గురయ్యారు. ఈ మొత్తం ఎపిసోడ్ మీద ప్రభుత్వం స్పందన, ప్రభుత్వంలో ముఖ్యుల వ్యవహార శైలి ముక్కున వేలేసుకునే విధంగా ఉంది వాళ్ళ ప్రవర్తన. సో ఈ ఓవరాల్ ఎపిసోడ్ మీద మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరొకసారి స్పందించుకుంటూ, ఇంత అన్యాయమైన ప్రభుత్వం, ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం ఎక్కడా ఉండదు అని చెబుతూ ఒక ట్వీట్ చేశారు. ప్రపంచ ప్రఖ్యాతి చెందిన టీటీడీ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా తొలిసారిగా తొక్కిసలాట జరిగి ఆరుగురు మరణించిన ఘటనకు సంబంధించిన బాధ్యులపై చర్యల విషయంలో చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు అత్యంత దుర్మార్గంగా ఉంది. చంద్రబాబు గారి నిర్లక్ష్య వైఖరి, తన చుట్టూ ఆరవ తారీఖు నుంచి ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం వరకు పోలీసులను అందరినీ తన కుప్పం కార్యక్రమంలో పెట్టుకోవడం, ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయకపోవడం మొదలు టీటీడీ కార్యకలాపాలు వ్యవహారాల మీద పూర్తి నియంత్రణ ఉన్న T T D board chairman, E O, additional E O సహా స్థానిక కలెక్టర్, ఎస్పీల నిర్లక్ష్యమే తొక్కిసలాటకు కారణంగా తేలిన నేపథ్యంలో విచారణ చేసి జైల్లో పెట్టాల్సిన వీరిని చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం విడిచిపెట్టిందంటే దాని అర్థమేంటి? జరిగిన ఘోరమైన ఘటనను సీరియస్గా తీసుకోలేదనే కదా అర్థం. తూతు మంత్రంగా తీసుకున్న చర్యలు వీరిని కాపాడడానికే కదా. శ్రీవారి భక్తుల మరణాలకు అసలు కారకులను రక్షించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నట్లు? తూతు మంత్రంగా తీసుకున్న ఆ కొద్దిపాటి చర్యల్లోనూ వివక్ష చూపడం లేదంటారా? సంబంధం లేని వారిపై సస్పెన్షన్ వేటు వేయడం, అరెస్టు చేసి జైల్లో పెట్టాల్సిన అధికారిని కేవలం బదిలీతో సరిపెట్టడం, మరికొందరిపై అసలు చర్యలే లేకపోవడం, ప్రభావం లేని సెక్షన్లతో కేసులు పెట్టడం, వెంటనే టీటీ టీటీడీ చైర్మన్ను, ఈఓను, ఏఈఓను, ఎస్పీని, కలెక్టర్ను డిస్మిస్ చేయకపోవడం, ఇవన్నీ దోషులను కాపాడడానికే కదా. ప్రభుత్వం ఇంత అలసత్వం చూపినా చంద్రబాబు గారు దాన్ని కూడా గొప్పగా చెప్పుకుంటున్నారంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. మరోవైపు డిప్యూటీ సీఎం గారు క్షమాపణ చెబితే చాలు అన్నట్టుగా చేస్తున్న డిమాండ్లు హాస్యాస్పదంగా ఉన్నాయి. ముఖ్యమంత్రి గారేమో తొక్కిసలాట ఘటనపై తూతు మంత్రంగా చర్యలు తీసుకొని దాన్నే పెద్ద దండనగా చిత్రీకరిస్తుంటే, మరోవైపు డిప్యూటీ సీఎం గారేమో లేదు క్షమాపణ చెప్పాలంటూ మరో రాజకీయ డ్రామాకు తెరలేపారు. ఇంతకన్నా దిగజారుడుతనం ఏమైనా ఉంటుందా? ప్రపంచ ప్రఖ్యాతి చెందిన టీటీడీలో చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా తొక్కిసలాట జరిగి ఆరుగురు ప్రాణాలు కోల్పోతే ఆ ఘటనకు ప్రాయశ్చిత్తంగా క్షమాపణ చెప్తే సరిపోతుందంటారా?
ఏమిటి దారుణం? శ్రీవారి భక్తుల ప్రాణాలకు విలువ ఇదేనా? చట్టం, న్యాయం ఏమీ లేవా? భక్తుల మరణానికి కారకులైన వారికి ఇదే ఇవేమీ వర్తించవా? సీఎం, డిప్యూటీ సీఎంలు ఇద్దరూ కూడా రాజకీయ ఎత్తుగడలు ఆపేయాలి. టీటీడీలో తొక్కిసలాట జరిగి భక్తులు ప్రాణాలు కోల్పోవడం అన్నది సాధారణ విషయం కాదు. చిత్తశుద్ధితో వ్యవహరించి ఈ ఘటనకు ప్రత్యక్షంగా బాధ్యులైన T T D chairman, E O, additional E O సహా స్థానిక కలెక్టర్, ఎస్పీలపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలి. వీళ్ళందరినీ డిస్మిస్ చేసి వీరిపై కేసులు పెట్టి మీ చిత్తశుద్ధిని, దేవుని పట్ల మీ భక్తిని చాటుకోవాలి. లేకుంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తుల ఆగ్రహానికి గురికాక తప్పదు అంటూ ఆయన అయితే జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. నిజమే, ఎంత దారుణం, ఎంత దారుణం. అసలైన వాళ్ళు బాధ్యత వహించట్లేదు. <laughs> ఏం చేద్దాం?